నమస్తే, నేను మీ మధు. T24IND వ్యూవర్స్కి ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. మనం తరచుగా ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి వినే మాట ఏంటంటే 1 లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టడం జరిగింది, కూలడం జరిగింది, కొట్టకపోవడం జరిగింది అన్న వర్డ్ వింటూ ఉంటాం. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే కాళేశ్వరం కుంగిందా, కూలిందా, కొట్టకపోయిందా? సో ఇప్పుడు డీటెయిల్గా వెళ్దాం. కాళేశ్వరంలో మనకి విన్నది ఏంటంటే కాళేశ్వరం సంబంధించిన ఒక లైన్ డయాగ్రామ్ అనేది ఇక్కడ మీకు కనపడతా ఉంది. ఈ ఓవరాల్ గా కనిపిస్తున్న డయాగ్రామ్ లో ఉన్నటువంటి బరాజెస్, రిజర్వాయర్లు, పంప్ హౌస్లు, కెనాల్స్ ఇవన్నీ తీసుకుంటే కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటారు. ఈ మొత్తం కలిపి ఖర్చు అయింది ఎంత అంటే 94,000 కోట్ల రూపాయలు సుమారుగా. ఈ మొత్తం రిజర్వాయర్లు, తర్వాత కెనాల్స్, తర్వాత పంప్ హౌస్లు ఇవన్నీ కలిపితే 94,000 రూపాయల కోట్ల ఖర్చు సుమారుగా అప్రాక్సిమేట్. సరే 1 లక్ష కోట్లు అనుకుందాం. మనం వింటున్న మాట ఏంది, 1 లక్ష కోట్లు కొట్టుకుపోవడం జరిగిపోయింది అని చెప్పేసి అన్ని. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ చూసుకునేది ఉంటే ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఎవరైనా సరే మీరు కావాలంటే అట్లా కార్లో కానివ్వండి లేకపోతే బస్సులో కానీ పోతే మాక్సిమం గంట, గంటన్నర, 2 గంటలు అనుకుందాం. ఈ కొండపోచమ్మ సాగర్ని, మల్లన్న సాగర్ రిజర్వాయర్ని, రంగనాయక సాగర్ని మూడింటి కూడా చూసి రావచ్చు మీరు ఒకటి సింగిల్ డేలో. మేడిగడ్డలో 85 పిల్లర్లు ఉండేది ఉంటే దాంట్లో 2 పిల్లర్లు కుంగినాయి అన్నది మనకి తెలిసిన విషయం. ఎప్పుడైతే కుంగిందో ఆ కుంగినప్పుడు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కానివ్వండి లేకపోతే మనకు తెలిసిన విషయం కానీ అది ఏందన్నది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫొటోస్ అన్నీ ఉన్నాయి కదా, ఈ మేడిగడ్డ ప్రాజెక్ట్లో, మేడిగడ్డ ప్రాజెక్ట్ మీకు కంప్లీట్ ప్రాజెక్ట్ కనపడుతుంది, మీ కళ్ళ ముందు కనపడుతుంది కదా, ప్రాజెక్ట్ మొత్తం కనపడుతుంది. సో కొట్టకపోయిందా, కూలిపోయిందా, మీ కంటికి ఏం కనపడుతుందో చెప్పండి దాన్ని. సో కొట్టకపోయిందా, కూలిపోయిందా, ఈ రెండిట్లలో మనకు క్లారిటీ వచ్చేసింది ఇప్పుడు మీకు అందరికి. ఇప్పుడు మిగిలింది ఏంది, కుంగింది. కుంగింది అన్నది ఒక పోర్షన్ ఒకటి కనపడుతుంది. సో 85 కోట్లు ఇప్పుడు కింద వాటర్ బారుతున్నాయి కదా, మీకు కనపడుతుంది కదా, పైన వాటర్ కనపడుతుంది, కింద వాటర్ అంటే గేట్లు ఓపెన్ చేస్తున్నాయి, నీళ్లు పోతున్నాయి. నీళ్లు పోతున్నాయి అంటే 85 గేట్లు తీసి ఉన్నాయంటే లెక్క కదా. 85 గేట్లు తీసి ఉన్నాయి అనేసి అంటే రెండు పిల్లర్ల కాడ ప్రాబ్లం వచ్చిందంటే రెండు పిల్లర్ల మధ్యలో ఒక గేట్ ఉంటుంది. సో రెండు పిల్లర్ల మధ్యలో ఉన్న గేటు ప్రాబ్లం ఉందని సరే కుంగిందని సరే అంటే రెండు పిల్లర్లు కుంగినాయి అనుకుందాం. రెండు పిల్లర్లు కుంగిన కాడ ఉన్న గేట్ కూడా ఓపెన్ ఉంది అంటే కొట్టుకొని పోయిందా? అది కూడా లేదు, కేవలం కుంగడం జరిగింది. ఈ కుంగడానికి సంబంధించిన రీజన్ ఏందన్నది అది మనకు తెలియదు. దాన్ని బ్లాస్టింగ్ అంటారా, లేకపోతే కింద సాయిల్ కొట్టకపోయిందా, లేకపోతే డిజైన్ లోపమా, కన్స్ట్రక్షన్ లోపమా, లేకపోతే అక్కడ ఏం జరిగిందా, ఇది మనకు తెలియదు. ఒక ఫీటు ఫీటున్నర మందం మనకి అది కుంగింది అన్నది మనకు తెలుసు అన్న విషయం, మనకి ఇప్పటిదాకా విన్న విషయం. సో ఇక్కడ మనకి కనపడుతున్న ఫొటోస్లలో మీకు ఎక్కడైనా కూడా కొట్టకపోయినట్టు కానీ కూలిపోయినట్టు కానీ అనిపిస్తుందా? లేదు కదా, అది క్లారిటీ వచ్చింది కదా. సో ఇప్పుడు చూద్దాం. మనం తరచుగా విన్న మాట ఏంది, 1 లక్ష కోట్ల రూపాయలు కొట్టకపోవడం జరిగిపోయింది అన్నది. సో మీకు చెప్తున్నా కదా, ఈ లైన్ డయాగ్రామ్ మనం మీరు చూసిన దాంట్లో మొత్తం కలిపితే కానీ 1 లక్ష కోట్ల రూపాయలు. దీంట్లో మేడిగడ్డ ప్రాజెక్టులలో అంటే ఆ బరాజ్ మొత్తం తీసుకుంటే ఆ పిల్లర్లు 85 పిల్లర్లు, తర్వాత 84 గేట్లు, దీంట్లో రెండిట్లో ప్రాబ్లం వచ్చింది, కుంగింది అన్నది ఒకటి విషయం. సో మొత్తం మేడిగడ్డ ప్రాజెక్ట్ అంతా కలిపి సుమారుగా మనకి ఒక 4,000 రూపాయల కోట్లు ఖర్చు అయింది అనుకుందాం. తర్వాత అన్నారము, సుందిల్ల, ఈ పైన 2 బ్యారేజెస్ ఉన్నాయి కదా, ఈ అన్నారం సుందిల్ల కోసం ఒక 2,200 కోట్లు, 1,700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే ఓవరాల్ గా తీసుకునేది అంటే ఒక చిల్లర 7,200 కోట్ల రూపాయలు ఖర్చు అయింది అన్నట్టు. మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత మనం అనుకుంది, 94,000 కోట్ల రూపాయలు. 94,000 కోట్లలో ఈ 3 బ్యారేజీల కాస్ట్ ఎంత పడుతుంది, దగ్గర దగ్గర సుమారుగా ఒక 7,000 8,000 కోట్ల రూపాయలు వేసుకోండి. అంటే ఓవరాల్ పర్సంటేజ్ తీసుకుంటే ఎంత వస్తుంది, 8% ఆఫ్ the project cost ఈ బరాజుల మీద కనపడుతుంది. సరే, ఈ బరాజులు 3 బరాజులు మెయిన్ బరాజెస్ మనకి. ఈ 3 బరాజెస్లో ఆల్రెడీ మనం ఇంతకుముందు ఒక వీడియో తీసుకున్నాము. దీంట్లో మిగిలిపోయింది ఏంది, ఇప్పుడు మనకి కుంగిన పోర్షన్ వరకు రావాలి. అంటే మేడిగడ్డ ప్రాజెక్ట్ వరకు తీసుకునేది ఉంటే ఒక 3,700 4,000 కోట్ల రూపాయలు ఖర్చు అనుకుందాం. దీంట్లో ఈ పియర్స్ పిల్లర్లు ఏదైతే ఉందో ఆ పియర్స్ కాస్ట్ ఎంత పడి ఉంటుంది? ఒక 200, 250 కోట్లు, 300 కోట్లు ఎస్టిమేషన్ వేసుకుందాం మనం. సో 3-4 వేల కోట్లలో 2000 కోట్లు ఆ ఒక్క గేట్ కోసమే పెట్టిన అనుకుందాం. అసలు ఇది అబ్సర్డ్, అంటే ఒక పనికి మాలిన వాదన. ఆ పనికి మాలిన వాదన దీనికి అనుకుందాం. అంటే 84, 83 గేట్లు పనికిరాని ఈ గేటే ఇంపార్టెంట్, ఆ గేటు ఆ పిల్లర్లే ఇంపార్టెంట్, అవే కుంగిపోయినాయి అనుకుందాం. వాటి కోసమే 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుందాం. సో అప్పుడు ఏమవుతుంది? మొత్తం 94,000 కోట్ల ఈ మొత్తం ప్రాజెక్ట్లో 2000 కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు అయినట్టు. దాని పర్సంటేజ్ ఎంత వస్తుంది మనకి? 2%కి వస్తుంది, 1%కి వస్తుంది మొత్తం యావరేజ్ వాల్యూ తీసుకునేది అంటే. ఇది ఎవరి డబ్బులు? తెలంగాణ ప్రజల డబ్బులు. ఎవరి కోసం పెట్టింది? తెలంగాణ ప్రజల కోసం పెట్టింది. దేనికోసం పెట్టింది? తెలంగాణ ప్రజల అవసరం కోసం కట్టిన ప్రాజెక్టు. ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ఏదైతుందో కట్టింది ఎవరు? తెలంగాణ ప్రభుత్వం కట్టింది. ఇప్పుడున్నది ఎవరు? తెలంగాణ ప్రభుత్వమే. ఆ కుంగిన ప్రాంతం వరకు ఎక్కడైతే ఉంటుందో దానికి ఎట్లా సేవ్ చేసుకోవాలో సేఫ్టీ చేసుకొని, దాన్ని ఎట్లా స్టడీ చేసుకొని ఈ కుంగిన పోర్షన్ని రిపేర్ ఎట్లా చేస్తారో, లేకపోతే ఆ బ్లాక్ బ్లాక్ తీసేసుకొని కొత్త బ్లాక్ కట్టుకుంటామా, దానికి ఎంత ఖర్చు అవుతుందో సుమారుగా. ఇప్పుడు యాక్చువల్గా ఎవరైతే కన్స్ట్రక్షన్ ఉంటుందో ఆపరేషన్, ఎగ్జిక్యూషన్, మెయింటెనెన్స్, OEM అని ఉంటుంది. ఆ మెయింటెనెన్స్ వాళ్ళే చేసుకోవాలి వాళ్ళు. ఆ మెయింటెనెన్స్ వాళ్ళకి ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఒక క్లాజ్ పెట్టి ఉంటారు, వాళ్ళనే చేయాలి. ఈ రిపేర్ చేసుకుంటామా, రిపేర్ చేయకుండా ఇట్లా వదిలిపెడదామా అన్నది ఇప్పుడు ఒక నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. సో 1,00,000 కోట్లలో మనకి చెప్పుకోవడమే, మనం వింటున్న మాట ఏంది? కట్టడము, కూలిపోవడం, కొట్టకపోవడం జరిగిపోతుందని. ఆ 85 పియర్లలో 81 రెండు పియర్ల మధ్యలో ఒక గేటు కాడ ప్రాబ్లం వచ్చింది, 2 పియర్లు కుంగింది. దీనికి ఎంత లేదనుకున్నా కూడా ఒక 250 నుంచి 300 కోట్లు, లేకపోతే ఒక 800 కోట్లు అనుకుందాం సుమారుగా. టెక్నికల్గా నేను పోదలుచుకోలేదు, ఎందుకంటే టెక్నికల్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కాదు నేను. ఈ ఇంజనీరింగ్ సంబంధించిన విషయాలు ఎవరైనా చెప్పేది అంటే వాళ్ళ కాస్ట్ ఎస్టిమేషన్స్ అవన్నీ ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి, పబ్లిక్లో మీరు ఎవరైనా ఉన్నా కూడా మీకు తెలిసి ఉండొచ్చు. సో ఒక సుమారుగా 700 కోట్లు, 400 కోట్లు, 500 కోట్లు రిపేర్ కోసం చేయాల్సిన ఖర్చు ఏదైతుందో అది పెడితే ఈ మొత్తం ప్రాజెక్టు వాడుకోవచ్చు కదా మనము. ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడుతున్న విషయం ఏంటంటే ఆ వాటర్ ఫ్లో కనపడుతుంది కదా, రోజుకు సుమారుగా 9 లక్షల క్యూసెక్లు నీళ్ళు ఫ్లో అయిపోతూ ఉన్నాయి. అంటే ఎక్కడ పోతున్నాయి? సముద్రంలో పోతూ ఉన్నాయి. అదే కనుక ఈ బరాజ్ గేట్లను పెట్టుకునేది ఉంటే, మన బరాజ్ గేట్స్ క్లోజ్ చేసేది ఉంటే నీళ్ళు నిలబడేటి. నీళ్ళు నిలబడితే ఏమవుతుంది? మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ నుంచి పైన అన్నారం ప్రాజెక్టులోకి తీసుకునే వాళ్ళం, అన్నారం సరస్వతి ప్రాజెక్టులో తీసుకునే వాళ్ళం, అన్నారం నుంచి సుందిళ్ళలోకి, సుందిళ్లలో పార్వతి బరాజ్ అంటారు, ఆ సుందిళ్లలో తీసుకునే వాళ్ళము. అక్కడ నుంచి ఏదైతే పంప్ హౌజులు ఉన్నాయో ఆ పంప్ హౌజుల ద్వారా మనకి రంగనాయక సాగరు, కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగర్, ఈ రిజర్వాయర్లు అన్నిటికీ వాటర్ పంప్ చేసుకునే వాళ్ళం. ఇవన్నీ చేయకుండా అట్లనే నీళ్ళు వదిలేయడం వల్ల మనకి కొన్ని లక్షల క్యూసెక్ల వాటర్ కిందికి వెళ్ళిపోతూ ఉంది. దీనివల్ల రానున్న కాలంలో మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇవన్నీ మిగులు జలాలే కాబట్టి మేము బనకచర్ల ప్రాజెక్టు కట్టుకుంటామని చెప్పి ఆంధ్రప్రదేశ్ కూడా దాన్ని మీద క్లెయిమ్ చేసుకునే ఆస్కారం ఉంది. మొత్తం ఓవరాల్గా ఈ కాంటెంట్లో మీరు అబ్జర్వ్ చేయాల్సింది, కుంగిందా, కూలిందా, కొట్టకపోయిందా మన కళ్ళ ముందు కనపడుతోంది. ప్రభుత్వము ఆ పిల్లర్లను రిపేర్ చేయాల్సిన బాధ్యత కానీ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అన్నది గవర్నమెంట్ దగ్గర ఉందా లేదా అన్నది మనం క్వశ్చన్ చేసుకోవాలి. సో ప్రభుత్వాలు ఈ రాజకీయాలన్నీ కొన్ని పక్కన పెట్టేసుకొని తెలంగాణ ప్రజల కోసము, తెలంగాణ అవసరాల కోసము, తెలంగాణ ప్రజల దాహాన్ని తీర్చేందుకు, తెలంగాణ ప్రజల వ్యవసాయ అవసరాలు తీర్చేందుకు, తెలంగాణ ప్రజల పారిశ్రామిక అవసరాలను తీర్చేందుకు మాత్రమే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఆశిద్దాం. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోసారి ఇంకో కాంటెంట్తో మీ ముందుకు వస్తాను.